ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, సురారులమ్మ కడుపారడి పుచ్చనియమ్మ, ధనులో నమ్మిన వేల్పుటమ్ముల మనులయుండడి దుర్గమాయమ్మ, కృపాబ్ధీచ్యుతమాత్వ కవిత్వ పటత్వ సంపదల్. హాయ్ అండి, ఇవాళ ఎనిమిదో రోజు శ్రీ సరస్వతి అమ్మవారి పూజ కూడా అయిపోయింది, కంప్లీట్ చేసుకున్నాం. సరస్వతీదేవి అష్టోత్తరం ఇవాళే పసుపు కుంకుమ గాజులతోటి మహాలక్ష్మి అష్టోత్తరం రెండు చదువుకున్నాము. ఇవాళ ఆ పాప ఇంట్లోనే ఉంది కాబట్టి, హాస్టల్ నుంచి వచ్చింది కాబట్టి ఇవాళ అమ్మాయి చేత సరస్వతి పూజ అలానే మహాలక్ష్మి అమ్మవారి పూజ అష్టోత్తరం చేయించాను. ప్లీజ్ మా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. ఓం శ్రీ మాత్రే నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.